Hello friends, welcome back to our channel. మనం నమ్ముకున్న దేవుళ్ళు మనకు ఏదో ఒక రూపంలో కనిపిస్తారని చాలామంది భక్తులు అనుకుంటారు. ఎవరైనా భక్తి శ్రద్ధలతో దేవుళ్ళను పూజిస్తే వారు చేసే పూజలు నిజమైన భక్తి ఉంటే మనం పూజలు చేసే దేవుళ్లే మనకు దర్శనమిస్తారు. ఇలాంటి ఒక అద్భుతం ఒక అమ్మాయి జీవితంలో జరిగింది. తాను ప్రతిరోజు పూజించే అమ్మవారు ఒకరోజు తనతో స్వయంగా మాట్లాడింది. ఆ అమ్మాయి ఎవరో, ఈ అద్భుతం ఎక్కడ జరిగిందో మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందుగా కనకదుర్గమ్మ భక్తులు క్రింద ఉన్నారు. కామెంట్ బాక్స్లో జై మాతాజీ అని కామెంట్ చేయండి. ఈ అద్భుతం విజయవాడలో నివసించే ఒక అమ్మాయి జీవితంలో జరిగింది. ఆ అమ్మాయి పేరు దుర్గా. దుర్గకి చిన్నప్పటి నుంచి కనకదుర్గమ్మ అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించేది. దుర్గకి తన జీవితంలో ఒక్కసారైనా మధురకు వెళ్ళి అక్కడ ఉన్న మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవాలని ఓ కోరిక ఉండేది. దుర్గా ఒక్కసారి తన స్నేహితులతో కలిసి మధురలోని మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవాలన్న కోరికతో వాళ్లతో కలిసి మధురకు వెళుతుంది. అలా మధురలోని మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళిన దుర్గకు ఒక అద్భుతమైన సంఘటన మధురలోని మీనాక్షి అమ్మవారి ఆలయంలో జరుగుతుంది. అది చూసి దుర్గా ఆశ్చర్యపోతుంది. దుర్గకు అంత ఆశ్చర్యం కలిగించే మధురలోని మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఏం జరుగుంటుందంటే, అమ్మవారిని దర్శించుకోవడానికి దుర్గా ఉదయాన్నే లేచి స్నానం చేసి పూజకు సంబంధించిన సామాగ్రిని తీసుకుని మీనాక్షి అమ్మవారి ఆలయానికి వెళుతుంది. తాను తెచ్చిన పూజా సామాగ్రిని పూజారి గారికి ఇచ్చి అమ్మవారికి పూజ చేయమని దుర్గా చెబుతుంది. అలా పూజారి గారు పూజ చేస్తున్న సమయంలో దుర్గకి అమ్మ దుర్గా ఎలా ఉన్నావు అన్న మాటలు వినిపిస్తాయి. ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో దుర్గకు అర్థం కాదు. అప్పుడు మళ్ళీ మా దుర్గా, నేను మీనాక్షి అమ్మను, నన్ను దర్శించుకోవడానికే నువ్వు ఇక్కడి దాకా వచ్చావు, అలాంటిది నేను మాట్లాడుతుంటే నన్ను గుర్తుపట్టలేకపోతున్నావు అని మళ్ళీ వినిపిస్తుంది. ఆ మాటలు విని దుర్గా ఆశ్చర్యపోతుంది. స్వయంగా మీనాక్షి అమ్మవారి తనతో మాట్లాడుతున్నారు అని ఎంతగానో సంతోషపడుతుంది. ఇలాంటి అద్భుతాన్ని నేనెప్పుడు చూడలేదని దుర్గా మీనాక్షి అమ్మవారి కాళ్ళపై పడి నమస్కారం చేసుకుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనం మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో భగవంతుని పూజిస్తే తన భక్తులు చేసే పూజను ఆ భగవంతుడు ఖచ్చితంగా గుర్తిస్తారు. మీరు కూడా ఎప్పుడైనా మధురకు వెళితే మధురలోని మీనాక్షి అమ్మవారిని దర్శించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.